ఏలుకో నాయక రాసి ఇచ్చానా ఇలాగా, ఏలుకో బాలిక మోసుకొచ్చావి ఇలాగా, ఎన్నాళ్ళు దాస్తా ఇంగా ఎండకన్నైనా పడనీక, ధన్యోస్మి అంట చిలక అందుకున్నాగా అందాలని కానుక, ఏలుకో నాయక రాసి ఇచ్చానా ఇలాగా, ఏలకు బాలిక మోసుకొచ్చావి ఇలాగా. అర్థం చేసుకో మగరాయ అంతా చెప్పకున్నా, ఇంకా చాటుగా మిగిలాయా, కనులు తెరిచి కాంచన వివరించే వీలు ఉందా, వేధించే వయసులో తన ప్రవహించే వీలు కోరిందా, కసిరి కైపుగా మన నొప్పండు భయపడతానా, తీపి గాయాలు చేస్తున్నా నిప్పంటి నా సరసాన, ఆపసోపాల తాపాలు చల్లార్చనా, ఏలుకో నాయక రసించానా ఇలాగా, ఏలకో బాలిక దూసుకొచ్చావి ఇలాగా. ఇదేం ఊరికి కునదానా కొంపి మునిగిపోగా, నిదానించమంటుంటానా, కదిలి రావే మన్మథ సుకుమారం సోలిపోదా, కవ్వించి కయ్యమాపగా సఖిభారం పంచుకోరాదా, చీర చెలియ సంపద ఒత్తొత్తు అంటానంటే నిదిరిస్తుంటే నీ జంట, సయ్యండు చెయ్యందిస్తే రకరకాల సుఖాలు నీవే కదా. ఏలుకో నాయక రసించానా ఇలాగా, ఎలాగో బాలిక మోసుకొచ్చావి ఇలాగా, ఎన్నాళ్ళు దాస్తా ఇంకా ఎండకన్నైనా పడనీక, ధన్యోస్మి అంట చిలక అందుకున్నాక అందాలని కానుక, ఏలుకో నాయక రసించానా ఇలాగా, ఏలకు బాలిక మోసుకొచ్చావి ఇలాగా.